Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతైనటువంటి కుజుడు ఆ రాశి యందే ఉండడం ద్వారా కాస్త మధ్యమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం. అది వేధస్థానము కాదు, శుభస్థానము కాదు, స్వక్షేత్రం కాబట్టి కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితే ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కానివ్వండి, చేసేటటువంటి పనులే కానివ్వండి, ధార్మికమైన మార్గం కానివ్వండి, చేసేటటువంటి పనుల ద్వారా వచ్చేటటువంటి ఆనందమే కానివ్వండి, ఇవన్నీ కూడా కాస్త మధ్యమమైన మిశ్రమమైన ఫలితాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. తరువాత ఈ రాశికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురుడు భాగ్యంలో ఉండడం ద్వారా చక్కటి విశేషమైనటువంటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ భాగ్యస్థానంలో ఉండడం ద్వారా, ఉచ్చస్థానంలో ఉండడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందుతూ కుటుంబ సౌఖ్యం, ఇటు చేసేటటువంటి ధార్మికమైనటువంటి పనులలో విశేషమైన ఫలితాలు, దానికి సంబంధమైనటువంటి విషయాలన్నింటిలో కూడా అనుకూలమైన స్థితి. ఈ రకంగా మంచి అవకాశాలు ఉండేటటువంటి స్థితి అన్నమాట. ఇంకా ఏంటి అంటే ఈ అనుష్ఠాన మార్గంలో ఉండే వాళ్ళకి మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. పుత్ర సౌఖ్యం, సంతాన సౌఖ్యం, వీటికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే ఈ రాశి వారికి శని వేధస్థానంలో ఉండడం ద్వారా కాస్త చేసేటటువంటి పనులలో కాస్త నిదానమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. చేసేటటువంటి పనులు ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. సామర్థ్యం విషయంలో కానివ్వండి, భూగృహ సంబంధమైనటువంటి వృత్తి వ్యాపారాల విషయంలో కానివ్వండి, ఆ స్థానానికి అధిపతి అయినటువంటి శని అంత అనుకూలంలో లేడు కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరైనా సరే భూమికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయడం ప్రారంభం చేస్తే కనుక ముందుగా కాస్త ఆంజనేయ స్వామికి ఆరాధన చేస్తూ ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ కనుక ఈ పనులన్నీ కూడా ముందుకు వెళితే కనుక మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశికి అధిపతి, ఈ రాశికి సంబంధించినటువంటి వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అధిపతి రవి వ్యయంలో తరువాత లగ్నంలో ఉండడం అది అంతగా అనుకూలమైనటువంటి స్థితి కాదు. కాబట్టి ఉద్యోగాల విషయంలో కూడా, వ్యాపారాల విషయంలో కూడా, వృత్తి విషయాలలో కూడా అంత విశేషమైనటువంటి స్థితి కాకున్నప్పటికీ చేసేటటువంటి ధార్మికమైనటువంటి పనుల రీత్యా కొన్ని ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఏదైనా మంచి ఫలితాలు వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఫలితాలు పొందాలి అని అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా కానీ, కనీసం వినడం ద్వారా కానీ చేస్తే ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి వాళ్ళు, మామూలు ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటి వాళ్ళు, వృత్తి వ్యాపారాల వాళ్ళు, భూగృహ సంబంధమైనటువంటి పెట్టుబడి చేసేటటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. కాస్త ఆలోచించి అడుగు వేసి నిదానంగా ఆలోచించి అనవసరమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు పడకుండా ఉండడం చాలా అవసరం. ఇంకొకటి ఏంటి అంటే వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగడానికి ఇంతకుముందు చెప్పినట్టుగా హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం పారాయణ చేయడం చాలా అవసరం. దీంతో పాటుగా అసలు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంతా కూడా చదవడం కానీ వినడం కానీ ఈ మాసమంతా కూడా చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. కాబట్టి మనం ఏదైనా ఇబ్బంది వస్తే ఈ దైవిక మార్గంలో వెళుతూ అట్లాంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి ప్రయత్నం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి ధార్మికమైనటువంటి మార్గంలో నడుస్తూ మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఈ ఫలితాలు పొందుతూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు.
ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ, ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం. ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్రదీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం. ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం. దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూసాం. పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే. అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జపహోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై. ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన. తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి, పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.